Operation Sindoor ఇప్పుడు ప్రపంచ దేశాలు సైతం ఆపరేషన్ సింధూర్ గురించే మాట్లాడుకుంటా ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ వైపే చూస్తున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. పహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా భారత్ మాత్రానికి ప్రతీకార చర్యలైతే కొనసాగుతా ఉన్నాయి. నిన్న రాత్రి మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రదాడి శిబిరాలపై దాదాపుగా 9 స్థావరాలపై భారత సైన్యం మాత్రం మెరుపు దాడులు చేసినట్లయితే మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా 80 నుంచి 100 మంది ఉగ్రవాదులు కూడా ఆ దాడిలో హతమైనట్లు మరి మనకి సమాచారం అయితే అందుతున్నటువంటి సందర్భం. దాదాపు అర్ధరాత్రి మంగళవారం అర్ధరాత్రి 1:40, 1:40 భారత్ మూకుమ్మడిగా ఒకేసారి ఆ ఉగ్రదాడి శిబిరాలపై మాత్రం దాడి చేసింది. దాడి కంటే ముందే భారత సైన్యం ఒక 10 నిమిషాలు అంటే దాదాపుగా 1:28 1:28 మాత్రానికి ఒక వీడియోనైతే విడుదల చేసింది. అంటే దాడికి ముందే ఒక 10 నిమిషాల ముందే ఆ వీడియో అయితే విడుదల చేసినట్లు క్లియర్ గా తెలుస్తా ఉంది. ఇప్పుడు మీరు ఆకాశం టీవీ స్క్రీన్ పైన కూడా మరి భారత సైన్యం విడుదల చేసినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అది మీరు చూస్తా ఉన్నారు. మరి ప్రధానంగా ఒక ట్యాగ్ కూడా చేసింది భారత సైన్యం. ఆ వీడియోని విడుదల చేస్తూ విజయం కోసం సాధన, దాడికి సిద్ధం అని ఆర్మీ మాత్రానికి ఆ వీడియోకి ట్యాగ్ లైన్ గా పేర్కొన్నటువంటి సందర్భం. 10 నిమిషాల ముందే అంటే అటాక్ చేయడానికి ఇక అంతా కూడా సిద్ధంగా ఉన్నాం అని తెలియజేయడం కోసం 10 నిమిషాల ముందే విజయం కోసం సాధన, దాడికి సిద్ధం అనేటటువంటి ఒక టైటిల్ ని ట్యాగ్ చేసి భారత ఆర్మీ మాత్రానికి ఆ వీడియో విడుదల చేసింది. మీరు ఇప్పుడు ఆకాశం టీవీ ఆ స్క్రీన్ పైన మాత్రానికి భారత సైన్యం రిలీజ్ చేసినటువంటి ఆ వీడియోనైతే మీరు చూస్తా ఉన్నారు. ఇక ఏదైతే ఈ ఉగ్రదాడి శిబిరాలపై భారత సైన్యం విరుచుక పడినటువంటి ఆ నేపథ్యంలో మాత్రానికి భారతీయులంతా కూడా శబాస్ Indian army, this is Indian army అని చెప్పేసేసి మరి అంతా కూడా హర్ష ఏదైతే ఉందో మరి దాడికి మద్దతు తెలుపుతూ ఆ తర్వాత భారతీయులంతా కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆ సందర్భం కూడా మనం దేశం యావత్తు చూస్తా ఉన్నాం.